నమస్కారం, K four టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో dokka seethamma మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా kuppam పట్టణంలో M F C ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ రోజు ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మరియు ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాల విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడం చారిత్రక నిర్ణయం అని అన్నారు. ఈ అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ జూనియర్ కళాశాల విద్యార్థులు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక dokka seethamma మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సమయంలో ఆయనకంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పిల్లలందరూ కూడా బాగా భవిష్యత్తులో బాగా ఎదగాలి, తెలివితేటలు రావాలి. ఈ రోజు kuppamలో మన పిల్లలు అద్భుతం సాధిస్తున్నారు. చాలా మంది సూపర్ స్పెషాలిటీ మెడిసిన్లో సూపర్ స్పెషాలిటీ పోయిన వాళ్ళు ఉన్నారు. ఎంబీబీఎస్ కంప్లీట్ అయి పీజీ చేసి సూపర్ స్పెషాలిటీ చార్టెడ్ అకౌంటెంట్ అనేది మా డ్రీమ్. అది ఎప్పుడు కానీ సిఏ ఎవరన్నా పాస్ అయ్యారంటే ఎంతో మంది ఈరోజు మన kuppam వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్ కంప్లీట్ చేశారు, వచ్చారు. నెక్స్ట్ డ్రీమ్ మాది ముఖ్యమంత్రి గారి సివిల్ సర్వీసెస్లో ఒక ఐఏఎస్ అన్న మన kuppam నుంచి రావాలని సార్ ట్రాక్ అకాడమీ అనేది ఒకటి కూడా ఐఏఎస్ కోచింగ్ కోసం కూడా ఇప్పుడు రాబోయే రెండు రోజుల్లో ప్రారంభిస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం ఎప్పుడు ఊహించలే. పోలీసులు kuppam నుంచి ఎవరన్నా పోలీసులు ఉన్నారంటే కోచింగ్ ఇచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఇచ్చాం. చాలా మంది వందల మంది ఈరోజు పోలీసులు మన ఉన్నారు. పిఎస్సి కోచింగ్ ద్వారా టీచర్ ఉద్యోగాలు మన వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఒక దేశం యొక్క శక్తి, ఒక రాష్ట్రం యొక్క శక్తి వీళ్ళే. కాబట్టి వీళ్ళ యొక్క శక్తి పెంచాలి. వీళ్ళు ఆరోగ్యంగా బాగుండాలంటే మంచి భోజనం పెట్టాలి. ఈరోజు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
అటువంటి గొప్ప మహనీయురాలి పేరు ఈ పథకానికి పెట్టడం ద్వారా నారా లోకేష్ గారు ఎటువంటి స్ఫూర్తిని విద్యార్థుల్లో కూడా నింపుతున్నారో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా ఈరోజు పథకానికి పేరు పెట్టడంలో కానీ, అట్లాగే ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంత దిగ్విజయంగా ప్రారంభించడం కానీ మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని సహకరిస్తున్నటువంటి ఇతర బీజేపీ నాయకుల్ని, మోడీ గారు అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీరు ఆదరించి ఆశీర్వదించి ఇటువంటి మంచి పనులు చేసేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.